మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సైన్య సహకార పద్ధతి, రాజ్య సంక్రమణ సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. సైన్య సహకార పద్ధతిని పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో లార్డ్ వెల్లెస్లీ ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో రాజ్యాల రక్షణ మరియు విదేశాంగ విధానం మొత్తం బ్రిటిష్ వారు చూసుకుంటారు. దీనికి గాను ఆ రాజ్యంలో రెసిడెన్స్ అనే ఒక అధికారిని నియమించడం జరుగుతుంది. సైన్య సహకార పద్ధతిని మొట్టమొదటిగా ఆమోదించిన పాలకుడు పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో హైదరాబాద్ పాలకుడు నిజాం అలీ, ఆ తర్వాత పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో మైసూరు పాలకుడు కృష్ణరాజ త్రీ, తర్వాత పద్దెనిమిది వందల ఒకటిలో అవధ్ పాలకుడు సాదత్ అలీ, తర్వాత పద్దెనిమిది వందల రెండులో మరాఠా పాలకుడు బాజీరావు టూ. రాజ్య సంక్రమణ సిద్ధాంతం గురించి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఈ రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని లార్డ్ డల్హౌసీ ప్రవేశపెట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే పుత్ర సంతానం లేని రాజ్యాలు రాజు చనిపోయిన తర్వాత అటువంటి రాజ్యాలను బ్రిటిష్ వారు స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. ఇలా స్వాధీనం చేసుకున్న రాజ్యాలు మొట్టమొదటిగా సతారాను, తర్వాత సంబాల్పూర్ను, తర్వాత జైత్పూర్ను, తర్వాత బగాత్, తర్వాత ఉదయపూర్, తర్వాత ఝాన్సీ, తర్వాత నాగ్పూర్ను బ్రిటిష్ వారు స్వాధీనం చేసుకోవడం జరిగింది. Thank you.